స్వామి గురుదేవా, వంకాయ కూర పద్యము యొక్క అర్థము చెప్పు.
మళ్ళా ప్రశ్నించమ్మా.
గురుదేవా, వంకాయ కూర పద్యము యొక్క అర్థము చెప్పుము.
వంకాయ కూర యొక్క పద్యము యొక్క అర్థం చెప్పు అన్నారు. ఆ వంకాయ కూరల గురించి ఎందుకు తల్లి, మోక్షం గురించి అడిగితే సరిపోతుంది కదా, వంకాయ కూర గురించి ఎందుకు? సరే మాత, మళ్ళా ప్రశ్నించు. ఇప్పుడు ఇవి వేసిన ప్రశ్నలు వద్దులే, మళ్ళా ప్రశ్నించు, మళ్ళీ క్లీన్ చెప్తా. ఇంకొకటి ఏంటంటే వంకాయ కూరలు ఇవన్నీ కూడా నేను చిన్నప్పుడు చదివిన ఈ పద్యాలన్నీ శాస్త్రాలు పురాణాలు చదివినప్పుడు అక్కడ వచ్చింది పద్యము. అది ఒక శృంగారాన్ని వలికించే పద్యాలు, సన్యాసులకు తగదు అది. అది నేను ఎన్నిసార్లు చెప్పాలనుకున్నాను. నీ కొండపైకి వచ్చిన చిన్నప్పుడు అది గురుకులంలో వ్యాసాశ్రమంలో మేము చదువుకున్నప్పుడు అక్కడ గురుదేవులు విద్యానంద దగ్గర స్వాముల వారు చదివి చెప్పేవాళ్ళు. నేను అవి వింటే చాలు నాకు వచ్చేస్తుంది. నేను ఇంకా పుస్తకాలలో చూడలేదు, ఎప్పుడో ఒకసారి చదువుతుంటే వస్తాయి అవి సహజంగా పుస్తకాల్లో. అక్కడ అవుపడింది అది శృంగార శతకము, శృంగారాన్ని ఒలకించినారు. అలాంటి నేను చెప్పను, అయినా అది మార్చి చెప్తా పద్యం మార్చి చెప్తా. అది మార్చి చెప్తే అది అసత్యం అనుకుంటారు. పద్యం చెప్పి ఆ పద్యం మార్చి దాన్ని వ్యాఖ్యాన రూపంలో చెప్తాను. అందుకోసము విజ్ఞులు గ్రహించాలో. మీరు వేసినారు ప్రశ్న, కూర గురించి చెప్పి నేను ఆధ్యాత్మిక పరంగా చెప్తా. మళ్ళీ ప్రశ్నించండి మాత.
గురుదేవా, వంకాయ కూర పద్యము యొక్క అర్థము చెప్పు.
వంకాయ కూర యొక్క పద్యము యొక్క అర్థం చెప్పండి. వంకాయ కూర అని పద్యం ఉన్నది స్వామి, దాని అర్థం చెప్పండి, అది మాకు తెలియదు కదా అని మీరు ప్రశ్నించినారు మాత.
అవును స్వామి.
వంకాయ వంటి కూరయు పంకజముఖి వంటి సీత భామామనియున్ శంకరుని వంటి దైవము లంకేశుని వైరి అంటి లంకేశుని వైరి వంటి రాజుంగలడే అని పూర్వము ఒక కవి చెప్పినాడు. ఈ పద్యము వంకాయ వంటి కూరయు పంకజముఖి వంటి సీత భామామనియున్ శంకరుని వంటి దైవము లంకేశుని వైరి వంటి రాజుంగలడే. ఆ భార్యకు ఉపదేశం చేసినాడు. ఓ హృదయేశ్వరి, సీతకు మించినటువంటి రూప సౌందర్యములందు ఎవరు లేరు.
శంకరునికి మించిన దైవము లేడు, వంకాయ కూరకు మించినటువంటి కూర రుచి ఇంకా ఏది లేదు. ఆ లంకేశుడైన రావణాసురునికి వైరి అయినటువంటి శ్రీరామచంద్రునికి మించిన రాజు లేడు అని చెప్పినారు. ఇక్కడ పంకజముకు వంటి సీత భామామనియున్ అనే పదానికి నేను, ఎందుకంటే అది సత్యము కాదు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎందుకు అలా జరిగిందంటే ఆయన భక్తుడు. కొంతమంది భక్తులకు భార్య సరిగా దొరకరు, కొంతమంది భార్యలకు భర్త సరిగా దొరకరు. ఆ భార్య ఆయన కవి భక్తుడుగా ఉన్నాడు, ఎప్పుడు ఏడిపించేది, ఎప్పుడు బాధించేది. ఏడిపిస్తూ బాధిస్తూ ఉండగా ఏ విధంగా నా భార్యను మార్చుకోవాలా, ఎలా మార్చుకోవాలనుకొని నువ్వు కూరగాయలు తీసుకురాపో అని బయటికి పోయేది కాదు. బయట నుంచి వస్తుజాలములు కానీ కూరగాయలు కానీ అన్ని నానా విధాలైనటువంటి తినుబండారాలు తెప్పించుకొని బాగా తినేది, పతిదేవుని ఏడిపించేది, బాధ పెట్టేది. ఆ పతిదేవుడు ఒక్క వారము పోయినాడు సంతాకు, అంగడికి పోయి వంకాయలే తెచ్చినాడు. రెండో వారము వంకాయలే తెచ్చినాడు, మూడో వారం వంకాయలే తెచ్చినాడు, నాలుగో వారం వంకాయలే తెచ్చినాడు. ఆమెకి ఇసుకొచ్చింది, తిని తిని ఇసుకొచ్చింది. అప్పుడు ఏమి ఎప్పుడు వంకాయలు తెస్తావు అని తిట్టేసింది ఆమె. వంకాయ వంటి కూరయు సద్గుణములు గల వంటి సీత భామామనయున్, సద్గుణములు గల వంటి సీత సాధ్వీమనియున్ అని మార్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పంకజముఖ వంటి సీత భామామనియు అన్నారు, అది సరి అయిన పదం కాదు. ఏదో వాళ్ళు పాడినారేమో, అట్టి భక్తునికి ఎలాంటి పదాలు రావు అని చెప్పి నా యొక్క భావన. ఆ పదము నేను పలకను, ఎందుకంటే ఆ శాస్త్రాల్లో అట్లా చెప్పినారు కాబట్టి మీకు పాడి వినిపించినాను. అది సరికాదు. అట్లుంటే ఇంకా ఆమెకు ఇంకా సౌందర్యమును ఒలకబోసినట్టుంటుంది, ఇంకా నేను ఆమె కన్నా బాగలేనా ఇంకా తిట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే ఇక్కడ పదము మళ్ళీ మార్చినారో ఏమో, ఇలా చెప్తే అజ్ఞానుల గూఢంగా సుజ్ఞానోదయం కలుగుతుంది. అందుకోసం వంకాయ వంటి కూరయు వంకాయ వంటి కూరయు సద్గుణములు గల సీత వంటి సాధ్వీమనుయున్ శంకరుని వంటి దైవము లంకేశుని వైరి వంటి రాజున్ కలడే. ఇట్లా చెప్తే బాగుంటుంది పద్యమని నా విన్నపము. పండితులు కూడా గ్రహించాలని కోరుకొనుచున్నాను. అప్పుడుండి భార్య ఉండి, సద్గుణాలకు రద్గుణాల రాశి అయినటువంటి సద్గుణాలకు నిలయమైనటువంటి సీతకు మించినటువంటి సాధ్వి లేడి అన్నాడు ఆ భక్తుడు, ఆ పండితుల వారు. వంకాయకు మించిన కూర లేదు, సద్గుణాలకు నిలయమైనటువంటి సీతకు మించినటువంటి సద్గుణ రాశి అయినటువంటి సీతకు మించినటువంటి సద్గుణాలతో భాషించుచున్నటువంటి ఆ సీతకు మించిన వాళ్ళు లేరు, శంకరునికి మించిన దైవము లేడు, ఆ లంకేశునికి వైరి అయినటువంటి రామునికి మించిన రాజు లేడు అని ఆ భక్తుడు చదివినాడు. భార్యను మార్చుకోవాలి, సీత మహాసాధ్వి, సద్గుణాలతో భాషించుతున్నటువంటి ఒక పుణ్య జనని అని చెప్తే ఆ సీత యొక్క అడుగుజాడల్లో నడుస్తుందో ఏమని ఈ భక్తుడు చెప్పినాడు. వంకాయ వంటి కూరయు, అది రుచి బాగుంటుంది, వంకాయ వంటి కూరయు సద్గుణములు గల సీత వంటి సాధ్వీమనుజున్ శంకరుని వంటి దైవము లంకేశుని వైరి వంటి రాజుం కలడే అని చెప్పగానే, అయ్యో మాటి మాటికి సీత మహా సద్గుణాల రాశి అంటున్నాడు కదా, ఎట్లా అంటే ఆమె సద్గుణాల రాశి అయి సన్మార్గంలో ప్రవర్తించినందువల్ల, పతిదేవుని అడుగుజాడలు నడిచినందువల్ల, పతియే పరమాత్మగా భావించినందువల్లనే ఆమెని నాడు పూజిస్తున్నారు. ఏ త్రేతాయుగం ఎప్పుడు పోయింది, ద్వాపరయుగం పోయింది, కలియుగం పోయినప్పటికైనా ఆ రాముడు ఏకనారి వ్రతుడు కావున ఆయన పూజిస్తున్నారు. నేను ఏకనారి వ్రతునే కదా అని భక్తుడు, ఈయన భక్తుడు కావున భార్య ఒప్పుకుంది, నువ్వు ఏకనారి వ్రతుడవే, శంకరునికి మించిన దైవం లేడు, అది కరెక్టే. వంకాయ వంటి కూర అది బాగా రుచిగా ఉంటుంది, కరెక్టే. కానీ ఒక్కటి మాత్రము సద్గుణములు గల సీత వంటి సాధ్వీమనుజును అంతకు మించిన వారు లేరు అనగంటే నేనెందుకు కాకూడదని నాకు భావన కలిగింది. నాకు నేను కూడా సీతలాగా కావాలా, నేను కూడా మహాసాధిని అనిపించుకోవాలని భావన కలిగి నేను కూడా నన్ను కూడా సద్గుణాలు కలిగినటువంటి సీతను ఎలా ఇంతకాలము ఆ యుగయుగాల వరకు ఎట్లా పూజిస్తున్నారో నన్ను కూడా పూజిస్తారా పతిభక్తి కలిగంటే, శ్రీరాముడు సీతను అరణ్యవాసం పంపిస్తుంటే ఒక మాట అనలే, ఆమెను అగ్ని ప్రవేశం చేయమన్న ఒక మాట పలకలేదు. పతిదేవుని ఆజ్ఞ, పతిదేవుని ఆజ్ఞను అనుసరించి వెళ్ళినందువల్లనే ఈమె ఈనాడు మహాసాధ్యని పూజిస్తున్నారు. హృదయేశ్వరి అంటే నేను కూడా అట్నే అవుతా అని చెప్పి పాదాలు పట్టుకొని ఆమె మహాసాధ్వి భాషించి ఆ ఇద్దరు భక్తులు ముక్తి పొందినారు.
ఈ పద్యం ఏదో చదువుకొని మురిసిపోవటానికి కాదు, భార్యను మార్చుకోవటానికి ఆ పరమ భక్తుడు కిరాతకురాలైన బాధ పెడుతున్నటువంటి భార్యను మార్చటానికి రాముని సీతను ఆదర్శంగా చూయించినాడు తన భార్యకు. అది వంకాయ వంటి కూరయు, వంకాయ వంటి కూరయు సద్గుణములు గల సీత వంటి సాధ్వీమణియున్ శంకరుని వంటి దైవము, శంకరుని వంటి దైవము లంకేశుని వైరి వంటి రాజుంగలడే. అందుకోసమే హృదయేశ్వరి, ఆ వంకాయకు మించినటువంటి కూర లేదు, ఆ సీతకు మించినటువంటి సాధ్వీమణి లేదు, శంకరుని మించిన దైవము లేడు, ఆ లంకేశుని వధించినటువంటి రావణాసునికి వైరి అయినటువంటి శ్రీరామచంద్రునికి మించిన రాజు లేడు అనగానే, నేను కూడా శ్రీరాములాగా ఏకనారి వ్రతుడు నాకు తెలుసు, నేను కూడా సీతలాగా తయారవుతా, నన్ను క్షమించు అని పాదాలు పట్టుకొని ప్రతిజ్ఞ చేసి నేను సీతలాగుంటాను, ఆ చంద్ర తారారకం వరకు నేను యుగయుగాల వరకు సీతలాగా మారిపోతా, పూజలు అందుకుంటాని భావన చేత ఆ భార్య మారిపోయి భక్తురాలయ్యి శంకరుని వంటి దైవము లేరని చెప్పి ఆ శంకరుడు గొప్ప దైవమని ఆ శివుని భజిస్తూ పూజిస్తూ భక్తులు భార్యను మార్చుకున్నాడు. ఇక్కడ భక్తులైనటువంటి వాళ్ళు కొంతమంది భార్యలు ఉండినా తిట్టొద్దు, కొట్టొద్దు, అగ్నిలో నెయ్యి పోస్తే ప్రజ్వలిస్తుంది, వాళ్ళు తిట్టి కొట్టితిరా మీ పని అయిపోతుంది. గోవింద. అగ్నిలో నెయ్యి పోస్తిరా యుగాల వరకు ఆగదు. మీరు తిట్టిదంటే రివర్స్ బంతి గోడ కొడితే దగ్గర తగులుతుంది మీకు. అందుకోసమే కులకాంతతోడనెప్పుడు కలహింపకు వట్టి తప్పు ఘటింపకు మీ కలకంట కంట కన్నీరొలికిన సిరిహింటను నుండ నొల్లదు సుమతి. ఏ స్త్రీ ఏ ఇంట్లో కన్నీటి దారులు కారుస్తారో ఆ ఇంట్లో సిరి సంపదలు నిలవవు. ఏ ఇంట్లో ఏ స్త్రీ సంతోషపడుతుందో సిరి సంపదలు అది నరకమైన స్వర్గం అవుతుంది. ఏ ఇంట్లో స్త్రీ సంతోషపడినారో నరకంగా ఉండినా స్వర్గం అవుతుంది. ఏ ఇంట్లో స్త్రీ బాధపడతారో స్వర్గమైన నరకం అవుతుంది. కావున స్త్రీలను సంతోషపెట్టినప్పుడే ఆ ఇల్లు స్వర్గం అవుతుంది. జపధ్యానాదులు చేసుకొని తరించడానికి ఒక సౌధము మోక్ష మార్గం దారి ఏర్పడుతుంది. కావున స్త్రీ కొంచెము ఏదో తిట్టినా కొట్టినా బాధ పెట్టినా సరే ఓపికతో మంచి మాటల వల్ల వాళ్ళను మంచి మాటలు చెప్పి మంచి మార్గంలో తీర్చిదిద్దుకోవాలా పతిదేవుని ధర్మము. పతిదేవుడైనా కొంచెం అన్య మార్గంలో పైన సాధ్యమని తన భార్య మంచి మాటలు చెప్పి పాదాలొత్తి సేవ చేసి మంచి మార్గంలో తీర్చిదిద్దుకోవాలి. కానీ నేను తిట్టుతాను, నేను 10 మందిలో పెట్టి పంచాయతీ పెడతాను, నేను బాధ పెడితే మారుతారంటే బాధ పెడితే ఎవరు మాట మారలేరు. ప్రియవాక్య ప్రధానేన సర్వే తుష్యంతి జంతవః. తెయ్యటి మాటల వల్ల జంతువులు మారుతాయి, రాళ్ళు కూడా కరుగుతాయి. ఏమి ఈ అజ్ఞానులు ఎందుకు మారలేరు? తీయటి మాటల వల్ల అజ్ఞానులు సుజ్ఞానులుగా తయారవుతారు. అందుకోసమే మీ భార్యలు మార్చుకోవాలంటే మంచి మాటల వల్ల మీరు మార్చుకోండి, కానీ చెడు ప్రవర్తన కలిగి చెడు మాటల వల్ల ఇంకొకరు మార్చాలంటే యుగాల వరకు మీరు ప్రయత్నించినా మీరు సాధ్యం కాదు. మంచి మాటల వల్ల సత్ప్రవర్తన కలిగి శాంతం వల్లనే అందరూ మారటానికి అవకాశం ఉంటుంది. ఆ భక్తుని యొక్క చరిత్ర నిదర్శనము. భార్యను మార్చుకోవటానికి ఆ పద్యం పాడినాడే కానీ ఏదో మార్చాలని కాదు అక్కడ. అందుకోసము నైనా మాత మీరు వేసిన ప్రశ్నకు ఒక నాన్నగారు ఒక పరమభక్తుడు భార్య గయ్యాళిగా ఉన్నప్పుడు ఆమె మార్చుకోవటానికి సీతను ఆదర్శంగా చేస్తూ నువ్వు సీతలాగా ఉండు, నేను రాములాగా ఉన్నాను, ఇద్దరం కలిసి ఆ సర్వేశ్వరుని పూజించుదామనే భావన చేత రోజు వంకాయలు తీసే తిట్టుతుంది. తిట్టినప్పుడు ఈ పద్యం మళ్ళీ ఈ విధంగా మార్చుకుందామని ఆ పద్యం మళ్ళీ భార్యను మార్చుకున్న భక్తుడు ఆ భక్తుడు. వంకాయ వంటి కూరయు పంకజముఖ వంటి సీత భామామనియు అక్కడ అన్నాడు. అది సరికాదు. అది లేకుండా వంకాయ వంటి కూరయు సద్గుణములు గల సీత వంటి సాధ్వీమనియున్ శంకరుని వంటి దైవము లంకేశుని వైరి వంటి రాజుం కలడే. ఈ విధంగా పాడుకుంటే బాగుంటుంది. పండితోత్తములైన పుణ్యపురుషులు భక్తాగ్రేశ్వరులని నేను కోరుచున్నాను. ఈ పద్యమును ఓం తత్సత్ ఓం నమ శివాయ. నీ సందేహం నివృత్తి అయిందా మాత? ఆ శుభం భూయాత్. ఓం నమ శివాయ. ఏమైనా సందేహాలుంటే కింద నివృత్తి చేసుకుందాం. ఓం నమ శివాయ.